Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. ఈరోజు మనతో పాటు ఆదివాసీ ప్రాంత అభివృద్ధి లక్ష్య సాధన కోసం నిరంతరం కృషి చేస్తూ ఆదివాసీ ప్రాంతంలో ఈరోజు అనేకమైనటువంటి చట్టాలు, హక్కులు ఉన్నాయంటే కేవలం రాజారావు మాస్టర్ గారు ఉండబట్టే ఈరోజు ఆ యొక్క హక్కులు, చట్టాలు ఉన్నాయి. ఈ ఏడాది ఎలక్షన్స్లలో ఆయన మళ్ళీ బిఎస్పి పార్టీ నుంచి అరకు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి ఆ, సిద్ధంగా ఉన్నారు. నమస్తే సార్. మళ్ళీ ఈ ఏడాది ఆ, అరకు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు సార్. సార్, మీ ఒపీనియన్ చెప్పండి సార్.
నేను ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేయడానికి కారణం ఏంటంటే, నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఏ చట్టం జోలికి గవర్నమెంట్ రాలేదు. ఆదివాసీ ప్రాంత ప్రజల హక్కుల జోలికి వచ్చినప్పుడు కానీ, సదుపాయాల విషయంలోకి వచ్చినప్పుడు కానీ, సదుపాయాలు కావాలని అడిగాము. హక్కుల జోలికి వచ్చినప్పుడు వద్దని చెప్పాము. అంటే మాట్లాడగలిగే స్వతంత్రం నాకు ఉండింది, అవకాశాలు నాకు ఉండింది. కానీ అధికార పార్టీకి చెందినటువంటి వాళ్ళకి ఆ స్వతంత్రం ఉండదు, ఆ స్వేచ్ఛ ఉండదు, అవకాశాలు ఉండవు. బహుజన సమాజ్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను కాబట్టి నేను అధికార పార్టీకి ఊడిగం చేయవలసిన అవసరం నాకు లేదు, వాళ్ళ భజన కొట్టవలసిన అవసరం నాకు లేదు. నేను అసెంబ్లీకి వెళ్ళింది ప్రజల తాలూకు హక్కులు కాపాడటానికి, ప్రజల యొక్క బతుకులు మార్చడానికి, దాని గురించి ఎమ్మెల్యేకి వెళ్ళాను. కాబట్టి ఎమ్మెల్యే ఏం పని చేయాలో ఆ పని నేను చేశాను. దానివల్ల మన అడవుల జోలికి రాలేదు, భూమి జోలికి రాలేకపోయారు. అయితే ప్రభుత్వంలో ఆ రోజు మన ప్రజలకు ఏం కావాలో అడిగాను, ఫలాన్ని కావాలని. ఆ విధంగా అడిగినప్పుడు మనకు ఇందిరమ్మ ఇల్లు పథకం వచ్చింది. దానివల్ల మన వాళ్ళు ఇల్లు కట్టుకోగలిగారు. మరి అప్పట్లో మొత్తం ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా గడ్డిల్లే ఉండే. ఇప్పుడు ఆ గడ్డి ఇల్లు వేసుకోవడంగా ఆ గడ్డి కూడా ఇప్పుడు పోయింది. ఇప్పుడు ఆ రోజు ఆ ప్రయత్నం మేము చేసి ఉండకపోతే ఈ ఏజెన్సీలో ఇల్లు పథకం ఉండేది కాదు, ఈ గడ్డిల్లు పోయేది కాదు. మరి నేను రోడకోటలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన సందర్భంగా నేను అప్పుడు శపథం చేశాను, ఏజెన్సీ ప్రాంతంలో గడ్డిల్లు లేకుండా చేసే వరకు నేను గడ్డిల్లోనే ఉంటానని శపథం చేశాను. ఆ శపథం నేను నెరవేర్చుకున్నాను ఈరోజు. దానివల్ల ఏ ప్రాంతంలో వెళ్ళండి ఈరోజు గడ్డిల్లు మనకు కనబడదు, అంతా కూడా గేదె రేకులు మనకు కనిపిస్తాయి. ప్రజల ఆదాయం పెరగాలి. పెరగాలంటే ప్రజలకు ఉన్న అవకాశం ఒకే ఒక అవకాశం ఏంటి? ప్రజలు పండించిన పంటలకి ధరలు ఉండాలి. ఇప్పుడు ఆ రోజు న్యాయమైన తూకం లేదు, న్యాయమైన ధర లేదు. అయితే వీటికి సంబంధించి నేను నా ప్రయత్నం నేను చేశాను, ఆ ప్రయత్నం ఫలించింది. దానివలన న్యాయమైన తూకం వచ్చింది, న్యాయమైన ధర కూడా వచ్చింది. పిప్పలు కానీ, పసుపు కానీ, ఆ తర్వాత మిరియాలు, కాఫీ, చింతపండు, ఇలా అడవి పళ్ళ ఇప్పుడు మన వ్యవసాయ ఉత్పత్తులతో పాటు పంటలతో పాటు అడవి పలసాయాన్ని కూడా ధరలు పెంచడం జరిగింది. అడవి పలసాయం కూడా ధరలు ఉండాలి అని చెప్పి చెక్ గేట్లు ఎక్కించాం, ఓపెన్ మార్కెట్ చేసాం. దానివల్ల కింద నుంచి వర్తకులు వచ్చారు, ఎక్కువ ధరకు కొని అడ్డాకులు కానీ, ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు అడ్డాకులు, చింతపండు అని ఎవరు కొనాలి? చీపుర్లు జీసీసీ వాళ్ళే కొనాలి. ఇక్కడ చింతపండు వెయ్యి రూపాయలు కొనేవారు జీసీసీ, మిరియాల పంట వాళ్ళు కొనేవాళ్ళు కాదు. మరి ఇది ఎప్పుడైతే ఓపెన్ మార్కెట్ చేసామో దానివల్ల మిరియాలు పన్నెండు వందల రూపాయలు కొన్నది, పసుపు మూడు వందల రూపాయల దగ్గరికి, పిప్పలు అయితే ఏడు వందల యాభై నుండి ఇంచు మంచి రకం అయితే అది మూడు వేల వరకు కూడా ఆ ధర ఉండింది. కానీ మళ్ళీ నాకు అసెంబ్లీలో ఉండే అవకాశం లేకపోవడం వలన నా పదవి నుండి నాకు దించేశారు. నాతో పాటు ధరలు కూడా దిగిపోయింది. మళ్ళీ ఆ ధరలు పెంచడానికి కోసం మళ్ళీ మేము గత రెండు మూడు నెలల క్రితం మళ్ళీ రోడెక్కాం, రోడెక్కించవలసి వచ్చింది. అప్పుడు జిల్లా కలెక్టర్ ద్వారా వాళ్ళ మీద ఒత్తిడి ఒత్తిడి పెంచాం. ఆయన కొన్ని సంతలు తిరిగారు. మరి ఆయన కొంచెం ప్రయత్నం చేయడం వల్ల మా ప్రయత్నం మూలంగా ఆ రోజు నలభై రూపాయలు కేజీ పసుపు ఉన్నది ఈరోజు నూట నలభై వరకు పెరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ ఏంటంటే ప్రజల ఆదాయం ఎలా పెంచాలనేది ఆలోచిస్తుంది, వాళ్ళ బతుకులు ఎలా మార్చాలనేది ఆలోచిస్తుంది. ప్రజల ఆదాయం పెరగాలి, వాళ్ళ బతుకు మారాలి అనుకున్నప్పుడు ప్రజలు పండించే పంటలకి ధర ఉండవలసిందే. మరి నేను ఎమ్మెల్యేగా ఉన్న ఐదు సంవత్సరాల కాలం అంతా కూడా ధర అలాగే ఉంది, పెరిగింది తప్ప ఎప్పుడు తగ్గలేదు. మరి నా పదవి నుండి దింపేసిన తర్వాత నా తర్వాత మిగతా వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. మరి నా టైంలో ఐదు సంవత్సరాల కాలం అంతా ధర ఎందుకు ఉండింది, వీళ్ళు ఎమ్మెల్యేలు అయిన తర్వాత ధర ఎందుకు దిగిపోయింది అనేది ప్రజలు ఆలోచిస్తున్నారు ఈరోజు. అందులో నెంబర్ మూడు జియో, నెంబర్ మూడు జియో నెంబర్ మూడు జియో ఉద్దేశం ఏంటి? వందకు వంద ఉద్యోగాలు, వందకు వంద ఉద్యోగాలు ట్రైబల్స్కి ఇచ్చేవారు, ఉద్యోగాలు వచ్చేది. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఒక్క ఉద్యోగం కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు? జాబులు కావాలంటే బాబు రావాలని చెప్పారు. సరే, ఈయన ఏదో జాబులు ఇస్తాడు అనుకుని చెప్పేసి మనమంతా ఓటేస్తే చంద్రబాబు వచ్చాడు, ఒక్క ఉద్యోగము రాలే. మరి ఈయన కుదరదు కాబట్టి మళ్ళీ జాబులు కావాలంటే చంద్రబాబు నాయుడు పోవాలన్నారు అన్నారు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దించేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా నిలబెట్టాము. ఆయన ఏం హామీ ఇచ్చాడు? అతను ఇచ్చిన హామీ ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము, రెండు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పారు. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి? ఐదు సంవత్సరాలు అయింది. ఐదు రోజులు ఎన్ని లక్షల ఉద్యోగాలు రావాలి? పది లక్షల ఉద్యోగాలు కాదు కదా, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు సరికదా, ఉన్న జీవో లేకుండా జగన్మోహన్ రెడ్డి చేశారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఇప్పుడు? కొత్త భూ యాజమాన్య చట్టం కూడా తీసుకొస్తున్నాడు. ఈ చట్టం ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్న భూములంతటికీ హక్కుదారుడు ఎవరు అవుతాడు? జగన్మోహన్ రెడ్డి అవుతాడు. అందుకే ఇప్పుడు పూర్వము పట్టణాల్లో ఎవరి ఫోటోలు ఉండేవి? ఆ భూమి యజమాని ఎవరైతే వాళ్ళ ఫోటోలు ఉండేవి. ఇప్పుడు మన ఫోటో తీసేసి ఆ పట్టణంలో ఎవరి ఫోటో పెట్టుకుంటున్నారు? మరి ఇప్పుడు హక్కుదారుడు ఎవరు? హక్కుదారుడు ఆయన బ్యాంకు తనఖా వేసుకుంటే తనఖా వేసుకుంటాడు, అమ్ముకోవాలనుకుంటే అమ్ముకుంటాడు. అంటే మన దగ్గర ఉన్నటువంటి భూమిని మొత్తం వాళ్ళు కబ్జా చేయాలి, లాక్కోవాలనే ఉద్దేశంతోనే ఈ కొత్త చట్టం తీసుకొస్తుంది. చాలా ప్రమాదకరమైనటువంటి చట్టం. ఏంటి, ఓటు అనేటువంటి ఆయుధం ఒకటే ఉంది. ఈ ఓటు కనుక ఈ ఎన్నికల్లో మన ప్రజలు విజ్ఞతతో ఆలోచించి, వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, భవిష్యత్తు కోసం ఆలోచించి వీళ్ళు ఓటు వేయకపోతే మనకు భవిష్యత్తు ఉండదు, ఈ ప్రజలకు భవిష్యత్తు ఉండదు. కారణం ఏంటంటే ప్రజలు బతకడానికి ఆధారం ఏది? అడవి,
అడవి, నీరు.
నీరు, భూమి, సంపద, అంతే కదా. బీరుబుడ్డి బిర్యానీ పొట్లాలు పంచి అధికారంలోకి వచ్చారు. కానీ ఏ రోజు బీరుబుడ్డి బిర్యానీ పొట్లాలు ఇచ్చినా, డబ్బులు ఇచ్చినా, ఏమి ఇచ్చినా తీసుకుంటారు. ఐదు సంవత్సరాల వాళ్ళ భవిష్యత్తు కోసం ఓటు ఈసారి వేస్తారు. అందుకే ఆ భవిష్యత్తు కాపాడేది, ఆ భవిష్యత్తును ఇవ్వగలిగేది బహుజన సమాజ్ పార్టీ ఒకటే. ఆ విషయాన్ని ప్రజలు గుర్తించారు. అందుకాబట్టి ఏనుగు గుర్తుకు ఓటేసి ఇండియా కూటమిని, వైసీపీ కూటమిని, బీజేపీ కూటమిని ఓడించి అడవి అడవి తల్లి ఏటీఎంని కాపాడుకోవాలనుకుంటున్నారు.